తండ్రి అయిన దేవుని పేరిట, ప్రభువైన క్రీస్తు వారి పేరిట మీ అందరికీ శుభములు, వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని గురించిన మరి ఒక సందర్భాన్ని ఈరోజు మనం ఆలోచిద్దాం. ఆ సందర్భాన్ని ఆలోచించే ముందు ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, ఇన్ని దినాలు మమ్మల్ని సజీవులుగా ప్రేమించారయ్యా తండ్రి. దేవ తండ్రి, నీ దయగల హస్తాల కింద అయ్యా తండ్రి, నీ చల్లని చూపు కింద అయ్యా తండ్రి, నీ నిండైన ప్రేమ కింద అయ్యా తండ్రి, మమ్మల్ని కాచి కాపాడారయ్యా తండ్రి. ఇదిగో దేవ తండ్రి, మా చుట్టూరు ఎన్నో విపత్తులు జరుగుతున్నా తండ్రి, ఎన్నో ప్రమాదకరమైన పరిస్థితులు మా చుట్టూరు జరుగుతున్నా తండ్రి, మీరైతే మమ్మల్ని సురక్షితంగా ఉంచుతున్నారు, మమ్మల్ని కాచి కాపాడుతున్నారు అయ్యా తండ్రి. నీ ప్రేమకు మేము ఏమిచ్చినా తక్కువేనయ్యా తండ్రి. కేవలం నీ వాక్యాన్ని అనేక మందికి చెప్పడం తప్ప. దేవ తండ్రి, నీ పిల్లలతో తండ్రి నేను కొన్ని విషయాలు మాట్లాడుతుండగా మాతో మీరుండి నడిపించమని యేసుక్రీస్తు వారి బ్రతుకులో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని గురించిన ఒక ప్రాముఖ్యమైన సంగతిని ఆలోచిద్దాం. ఈరోజు చాలామంది తరచుగా అంటుంటారు, ఏ సంఘం అయితే ఏముంది, ఏ బోధకుడైతే ఏముంది అంటూ ఉంటారు. కొంతమంది అంటూ ఉంటారు ఒక అడుగు ముందుకేసి, ఆ బోధకుడు ఎలా ఉన్నా పర్లేదండి, మంచి వాక్యం చెప్తే చాలు, ఆ జ్ఞానాన్ని వింటే చాలు అంటారు. ఇలాంటి పరిస్థితుల మధ్య కొన్ని భిన్నాభిప్రాయాలు అలుముకున్నాయి. చాలామంది అంటారు, వారం అంతా ఏం చేసినా పర్లేదు, ఏ చర్చికి వెళ్ళినా పర్లేదు, ఆదివారం చర్చిలో ఉంటే మాత్రం చాలు అంటారు. నిజమేనా? అది నిజమేనా? దేవుడు కేవలం మనల్ని ఆదివారం వచ్చి వెళ్ళిపోయే వారికి ఉండాలని కోరుకుంటున్నాడా? కేవలం ఆదివారం క్రైస్తవులుగా ఉంటే మన జీవితంలో ఆయన దగ్గరికి మనం వెళ్ళిపోతామా అనే విషయాలు ఈరోజు మనం ఆలోచిద్దాం. కేవలం మీరు ఆదివారం క్రైస్తవులుగా ఉండాలనేది నా ఉద్దేశం కాదు, కానీ దేవుని గురించిన కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు తెలుసుకోవాలనేదే ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం. ఆదివారం క్రైస్తవ్యం, ఒకవేళ ఆదివారమే సంఘాలకు వెళ్ళడం ఆయన చిత్తమైతే, పాత నిబంధనలో చాలామంది యెరూషలేములో ఉన్న మందిరానికి వెళ్ళేవారు. పండగలకి, పబ్బాలకి, ఇవన్నీ ఆచరించడానికి చాలామంది యెరూషలేములో ఉన్న మందిరానికి వెళ్ళేవారు. దీంట్లో ప్రాముఖ్యంగా పరిసయ్యులు, శాస్త్రులు అయితే వారి పనులన్నీ పక్కన పెట్టి తరచుగా మందిరానికి వెళ్ళి దాన్ని దర్శించుకుంటూ ప్రేయర్స్ ఆఫర్ చేస్తూ ఉండేవారు. చాలా మరి ఆదివారం వెళ్తే చాలా ఆయన చిత్తం ఈ భూమి మీద నెరవేరినట్టేనా? ఒకవేళ ఆదివారం వెళ్ళే వారిగా మనం ఉంటే ప్రభు రావడం ఎందుకు? అప్పటికే ఆదివారం లేకపోతే శనివారం చాలామంది ఆ యెరూషలేములో ఉన్న మందిరానికి వెళ్ళి వస్తున్నారు కదా, ఆయన రావడం ఎందుకు? అనేక మందిని దేవుని తట్టు తిప్పాలనుకోవడం ఎందుకు? ఈ రాజ్య సువార్తని అంత ప్రాముఖ్యంగా చెప్పడం ఎందుకు?
ఏమీ కాని మన చేత ఆయన స్వరూపమైన సొగసైన లేకుండా అన్ని అవమానాలు పొందడం ఎందుకు? కేవలం ఆదివారం క్రైస్తవులుగా ఉండాలి అని ఆయన అనుకుంటే ఆ మహిమ గల ఆయన స్థానాన్ని వదిలి ఈ భూలోకానికి ఆయన వచ్చి ఉండేవాడు కాదు. చూద్దాం, నిజంగా ఆదివారం వెళ్ళడమే ఆయన చిత్తమా, ఆదివారం క్రైస్తవులుగా మనం ఉండడమే ఆయన చిత్తమా లేదో కాదో చూద్దాం. చరిత్రలోకి వెళ్ళి చరిత్రలో లిఖించబడిన కొన్ని ప్రాముఖ్యమైన విషయాలను చూద్దాం. అది అర్థం కావాలంటే మత్తయి సువార్త 15:8 అధ్యాయంలో దేవుడు ఒక చాలా ఇంపార్టెంట్ విషయాన్ని కోట్ చేస్తున్నాడు. ఒక గుంపు గురించి ఒక చిన్న ఇంపార్టెంట్ విషయాన్ని కోట్ చేస్తున్నాడు. అది ఏంటంటే, వారంట పెదవులతో ఆయన స్తుతిస్తున్నారు కానీ వారి మనస్సు ఆయనకి దూరంగా ఉందట. ఎవరు వీరు? ప్రభువు తండ్రి అయిన దేవుణ్ణి చెప్తూ ఒక గుంపు గురించి ఆయన సంబోధిస్తున్నాడు. అదే వారి పెదవులతో ఆయన స్తుతిస్తున్నారు కానీ ఆయన మనస్సు ఆయనకి దూరంగా ఉందంట. ఎవరు వీరు? వీరే పరిసయ్యులు, వీరే సద్దుకీయులు. పరిసయ్యుల గురించి మీకు అర్థం కావాలంటే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈ పరిసయ్యుల యొక్క తత్వం మనకి బాగా అర్థం కావాలి. ఎందుకు అర్థం కావాలంటే అసలు ఈ పరిసయ్యులు ఎవరు వీరు? వీరు ధర్మశాస్త్ర ప్రబోధకులు. ధర్మశాస్త్రం అంటే మనలాగా మార్నింగ్ లెగిసి ఒక వచనం చదివి క్లోజ్ చేసి పడుకోరు. వీరు ధర్మశాస్త్ర ప్రబోధకులు. మోషే గారిచ్చిన 5 పుస్తకాల్ని వీళ్ళు టాప్ టు ఎండ్ చదువుతారు. కాబట్టి ధర్మశాస్త్రం అసలు మీకు ఆ 5 పుస్తకాలు చెప్పాలంటే ఫస్ట్ టైం చదువుతున్నప్పుడు మనకు సరిగ్గా అర్థం కావండి. పరిశుద్ధ స్థలం అంటే ఏంటి, అతి పరిశుద్ధ స్థలం అంటే ఏంటి, ఆయన వెళ్ళే ముందు మనం ఎలాగా మనల్ని మనం ఎలా శుభ్రం చేసుకోవాలి, లేకపోతే బలులు ఎలా అర్పించాలి, ఎప్పుడు ఏ ప్లేస్లో ఏ టైంలో బలులు అర్పించాలి, లేకపోతే ఎన్నో ఆజ్ఞలు ఎన్నో ఆజ్ఞలు ఎన్నో ఆజ్ఞలు, ఈ ఆజ్ఞలన్నిటినీ పొందుపరచబడిన పుస్తకమే 5 పుస్తకాలు. దాన్నే ధర్మశాస్త్రం అంటారు, ఇంగ్లీష్లో దాన్ని తోరా అంటారు. వీరు ఆ ధర్మశాస్త్ర ప్రబోధకులట. మీకు ఇంకా వీరి గురించి ఒక మంచి విషయం చెప్పనా? కొత్త నిబంధనలో చాలా మంది అపోస్తులు ఉన్నారు, 12 మంది 11 మంది అపోస్తులు ఉన్నారు. అంటే 11 మంది ఎందుకంటున్నానంటే దాంట్లో యూదా కూడా ఉన్నాడు కాబట్టి ఆయన తీసేస్తున్నాను, ఆయన అపోస్తులు కాదు, మనం దేవుడు చూసుకుంటాడు. కానీ చాలా మంది అపోస్తులు ఉన్నారు. కానీ పౌలు గారు సృష్టించిన ఒరవడి అదొక కొత్త రకమైన ఒరవడి. ఆయన బోధలో మనలాంటి వాళ్ళని కూడా ఇంక్లూడ్ చేసి దేవుని చిత్తం మన పట్ల ఎలా ఉందో పౌలు గారు చాలా బాగా వివరిస్తారు. అందుకనే పౌలు గారు ఒక కొత్త ఒరవడి సృష్టించారు. ఈయన ఎవరో తెలుసా? పరిసయ్యుల దగ్గర బోధ నేర్చుకున్నాడు. పరిసయ్యుల దగ్గర బోధ నేర్చుకున్నారు ఎవరు? పౌలు గారు. పౌలు గారికి ముందున్న పేరు సౌలు గారు. సౌలు గారు పౌలుగా మారారు. పరిసయ్యుల పాదాల కింద ఈయన బోధ నేర్చుకున్నాడు.
ఏమండి, ఈ పరిసయ్యులు ధర్మశాస్త్రాన్ని టాప్ టు ఎండ్ ఎలా పడితే అలా చదువుతారండి. చెప్పాలంటే వాళ్ళకి line to line, line to line కూడా పక్కన పెట్టండి, వర్డ్ టు వర్డ్ గుర్తుంటుంది, అంతలా చదువుతారు వీళ్ళు. ఏమండి, ఆ చదివిన వాటిని వాళ్ళు అందరికీ కనపడేటట్టు, మళ్ళీ ప్రెస్ చేసి చెప్తున్నాను, అందరికీ కనపడేటట్టు ప్రాక్టీస్ కూడా చేస్తారు. వీళ్ళందరికీ కనపడేటట్టు ఉపవాసం చేస్తారు, వీళ్ళందరికీ కనపడేటట్టు ప్రార్థన చేస్తారు, వీళ్ళందరికీ కనపడేటట్టు మరీ ముఖ్యంగా ప్రతి ఆదివారం అని నేను చెప్పను, కానీ తరచుగా యెరూషలేములో ఉన్న మందిరానికి వెళ్ళొస్తారు. ఇందాక నేను చెప్పాను, అక్కడ ఉన్న చాలామంది యూదులు పండగలకి, పబ్బాలకి, లేకపోతే ఇంకెలా చెప్పాలి, ఇటువంటి వాటికి ఏమన్నా ఫెస్టివల్స్ ఉంటే ఇటువంటి వాటికి ఆ యెరూషలేములో ఉన్న మందిరానికి వెళ్ళొచ్చేవారు సామాన్య ప్రజలు. వీళ్ళు అలా కాదు, తరచుగా దేవుని మందిరానికి వెళ్ళొస్తారు. వీళ్ళు ఎక్కడ బోధిస్తారంటే సమాజ మందిరంలో బోధిస్తారు. అప్పుడు యెరూషలేములో ఉన్న మందిరంలో ఏం జరిగేదంటే దేవునికి సేవ జరిగేది, ఆయనకి ఆఫరింగ్స్ జరిగేవి, ఆయనకి అర్పణలు జరిగేవి. కానీ దేవుని గురించిన మాటలు ఎక్కడ బోధింపబడాయి అంటే సమాజ మందిరములో బోధింపబడేయి. ఎవరు బోధించేవారు? పరిసయ్యులు బోధించేవారు. ఈ పరిసయ్యులు ధర్మశాస్త్రంలో ఉన్న చిన్న చిన్న విషయాన్ని కూడా చాలా కేర్ఫుల్గా అవలంబించేవారు. మీకు ఒక చిన్న గమ్మత్తైన విషయం చెప్పనా? ఏమండి, కొన్ని కొన్నిసార్లు మనం చేతులు కడుక్కోకుండా భోజనం చేసేస్తాం. కొన్ని కొన్నిసార్లు దేవుడికి ఎలా పడితే అలా మాట్లాడేస్తాం. ఏదో ఆయన మన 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 ఆయన ఏదో మనం పెద్ద వకాల్తా పుచ్చుకున్నట్టు ఆయనకి, ఇంకెందుకు నాకు చెయ్యు ఇలాగని. ఈ పరిసయ్యులు ఎటువంటి వారో తెలుసా? చిన్న చిన్న మైనర్ విషయాలను కూడా చాలా కేర్ఫుల్గా అవలంబిస్తారు. చేతులు కడుక్కోకుండా భోజనమే చేయరంట వీళ్ళు. ఏంటండి వీళ్ళు ధర్మశాస్త్రాన్ని బోధిస్తారు సమాజ మందిరంలో. మీకు అర్థం కావాలి, సమాజ మందిరాలు వేరు, యెరూషలేములో ఉన్న మందిరాలు వేరు. దేవుని గురించిన బోధ ఎక్కడ బోధించబడేదంటే ఈ సమాజ మందిరాల్లో బోధించబడేది. ఎవరు బోధించేవారు? పరిసయ్యులు బోధించేవారు. వాళ్ళు అనుకునేవారు, ఈ 5 పుస్తకాల్లో రాయబడిన ప్రతి విషయాన్ని మనం పాటిస్తే దేవుని కృప, దేవుని కనికరం మన మీద ఉంటుంది, ఆయన మనకు ఫేవర్గా వర్క్ చేస్తాడు అనుకునేవారు. వాళ్ళు అవి పాటించేవారు కూడా. పస్కా పండగను పాటించేవారు, అన్నీ పాటించేవారు. అటువంటి వారిని ప్రభు అంటున్నాడు, దేవుడు అంటున్నాడు. అటువంటి వారిని ప్రభు అది రిపీట్ చేసి చెప్తున్నాడు. వారి పెదవులంతో ఆయనను స్తుతిస్తారు కానీ ఆయన మనస్సు ఆయనకి ఎలా ఉందంట? దూరంగా ఉందంట. పెదవులతో ఆయన ఘనపరుస్తారు కానీ వారి మనస్సు ఆయనకి దూరంగా ఉంది. ఏమండి, ఇదేంటండి? ఇదేంటి డిఫరెంట్గా ఉంది? దేవుడేమో నా వాక్యం శక్తి అంటున్నాడు, నా మాటలు శక్తి అంటున్నాడు.
మనమేమో చాలాసార్లు ఆయన వాక్యం చదివితే మనుషుల్ని మార్చగలదు అని అనేక మందికి ప్రకటిస్తున్నాం. చాలా మందిని సమాజంలో చూస్తున్నాం, ఆయన మాటలను చదువుకుని మారిపోయిన వారిని సమాజంలో చూస్తున్నాం. ఇదేంటి? ఆయన మాటలు శక్తి అంటున్నాడు. ఏమండి, ఈ సృష్టి గతించిపోయిన నా మాటలు ఎప్పుడు నిలుస్తాయి అంటున్నాడు. ఇదేంటి? అంతలా చదువుతున్నా వారిని దేవుడు ఏమంటున్నాడు? వారి మనస్సు నాకు దూరంగా ఉందంటున్నాడు. ఏంటి అంటే ఆయన మాటలకి శక్తి లేదా? ఆయన మాటల్లో ఈ ఈ ఈ విశ్వాన్ని సృష్టించాడే ఆయన, ఆయన మాటల్లో ప్రభావం లేదా? అవన్నీ కేవలం ప్రవక్తలు రాసిన రాతలు మాత్రమేనా? మరి పరిసయ్యులు ఎంతగా దేవుని గురించి చదువుతున్నారే, ఆయనేంటి వారి మనస్సు ఆయనకు దూరంగా ఉందంటున్నాడు? అంటే దేవుని మాటలు మనుషుల్ని మార్చవా? ఆలోచిద్దాం. ఈరోజు ఇదే విషయాన్ని మనం ఆలోచిద్దాం. నేను ఒక చిన్న విషయాన్ని మీకు చెప్దాం అనుకుంటున్నాను. ఏమంటే డాక్టర్ గారు మీకు ఒక మెడిసిన్ ఇచ్చారనుకోండి, మెడిసిన్ ఇచ్చారు, వేసుకోరా నాన్న అని మీకు ఒక మెడిసిన్ ఇచ్చారనుకోండి, మెడిసిన్ని తీసుకుని దానిపైన ఉన్న లేబల్ అంటే అది ఏదో చదివేసి, అది దాని పేరేంటో చదివేసి, ఏమైతే కెమికల్స్ కంపోజ్ చేసి ఆ మెడిసిన్ని తయారు చేశారో, ఏ అయితే పదార్థాలతో ఆ మెడిసిన్ని తయారు చేశారో అవన్నీ చదివేసి ఆ మెడిసిన్ తలకాయ కింద పెట్టి పడుకున్నాం అనుకోండి, ఆ మెడిసిన్ ఏమైనా పనిచేస్తుందా? డాక్టర్ గారు ఇచ్చిన దానికి ఏమైనా విలువ ఉందా? ఈ పరిసయ్యులు కూడా అటువంటి వారే. వారు మెడిసిన్ని తీసుకుంటారు, వారు ధర్మశాస్త్రాన్ని చదువుతారు, కానీ దాన్ని అవలంబించరు, దాన్ని welcome చేయరు, దాన్ని పాటించరని నేను అన్న, కానీ ఆ ధర్మశాస్త్రంలో ఉన్న ప్రాముఖ్యమైన విషయాల్ని వారు పాటించరు. వాళ్ళు అనుకుంటారు వారి మనస్సులు కేవలం లా, వాళ్ళు అనుకుంటారు ఆజ్ఞలను పాటిస్తే చాలు దేవుడు మనకు సపోర్ట్గా ఆయన ఫేవర్ని మనం అందుకుంటాం అంటారు. ఎలాగైతే ఒక డాక్టర్ మెడిసిన్ ఇస్తే బెడ్ కింద పెట్టుకుని పడుకున్నోడికి ఎలాగది ఉపయోగపడదో, ఈ పరిసయ్యులు కూడా అటువంటి వారే. నేను ఇంకొక చిన్న విషయాన్ని చెప్తున్నాను. ఏమంటే రోజు వార్తలను చూస్తాం, పేపర్ చదువుతాం, ఏమండి అవి ఏమన్నా మనల్ని ప్రభావితం చేసి మన జీవితాన్ని మార్చాయండి? అలా చూసి వదిలేస్తాం అంతే, ఒక సమాచారాన్ని చూసి వదిలేస్తాం. వీళ్ళు అంతే, వీళ్ళు కూడా ధర్మశాస్త్రాన్ని ఏదో వార్తల్లా చదువుతారు, కానీ గుర్తుపెట్టుకుని అనేక మందికి వాటిని ఏం చేస్తారు, బోధిస్తారు. వీళ్ళు ధర్మశాస్త్రాన్ని ఎంతలా చదవడానికి కారణం ఏంటంటే, వీరు మోషే కూర్చున్న సీటు ఆ ప్లేస్లో కూర్చుని బోధించాలి అనే ఆశ కలిగిన వారు. వీళ్ళు అనుకుంటారు అందరికీ ప్రేమ పంచితే, మనుషులందరికీ ప్రేమ ఏదో పంచితే వాళ్ళ మీద మనకి కంట్రోల్ పోతుంది అనుకుంటారు. అటువంటి వారికి దేవుడు అర్థం కాడు. ఒకవేళ ఇటువంటి సంఘాల్లో మీరుంటే, ఒకవేళ ఇటువంటి బోధల్లో మీరుంటే, దేవుణ్ణి మీ జీవితాల్లోకి మీరు ఎప్పటికీ ఆహ్వానించలేరు.
దేవుని వాక్యం అర్థం కావాలంటే మరి ఏముండాలి? ఏమండి, దేవుని మీద మనకి ప్రేమ రావాలంటే ఏముండాలి? దేవుడు అంటున్నాడు, మిమ్మల్ని మీరు సరెండర్ చేసుకోవాలంటున్నాడు. వారు వారిని సరెండర్ చేసుకోరు. ఎందుకంటే వారు మోషే కూర్చున్న స్థానం మీద కూర్చుని బోధించాలనుకుంటారు. దేవుడు అంటాడు విధేయత అంటాడు. వీరు విధేయత చూపరు. ఏమండి, ప్రభు వచ్చినప్పుడు అనేక అనేక సూచక్రియల్ని మహత్కార్యాలను చేస్తా, అనేక మందిని స్వస్థపరుస్తా, అనేక విధవరాండ్రకు ఏమండి, అనేక విధవరాండ్రకు దేవుడు తన దయను చూపిస్తా, అనేక మంది కుష్ఠరోగుల్ని స్వస్థపరుస్తున్నప్పుడు ఏమండి, ప్రభువుకు వీరు విధేయులై ఉండడానికి ఏమడ్డొచ్చిందో తెలుసా? వారి అహం అడ్డొచ్చింది, హ్యూమిలిటీ అడ్డొచ్చింది, వీళ్ళకి హంబుల్నెస్ ఉండదు. ఏమండి, దేవుని వాక్యం చదివితే మనకు అర్థం కాదు. దేవుని వాక్యం మనకు అర్థం కావాలంటే మన జీవితంలో దేవునికి సమర్పించుకునే మనసు మనకు ఉండాలి, హంబుల్నెస్ ఉండాలి, విధేయత ఉండాలి, వినయం ఉండాలి. ఇవన్నీ ఉంటేనే దేవుని వాక్యం మనకు అర్థమవుతుంది. ఒకవేళ మీరు అనుకుంటే ఆదివారం సంఘాలకు వెళ్తే చాలని మీరు అనుకుంటే, ఒకవేళ మీరు అనుకుంటే ఏ బోధ విన్నా పర్లేదని మీరు అనుకుంటే దేవుడు లెక్క అడుగుతాడు. దేవుడు మిమ్మల్ని లెక్క అడుగుతాడు. ఆ లెక్క మీరు అప్పు చెప్పాలి. ఏమండి, ఇంకా చదువుదాం. ప్రభువా, ఏమండి, ప్రభు అంటున్నాడు, మరి ఏం చేయాలి? ఆయన రాజ్యంలో మనం భాగస్వాములు అవ్వాలంటే మరి ఏం చేయాలంటే, మత్తయి సువార్త 7వ అధ్యాయం 21వ అధ్యాయంలో ప్రభు అంటున్నాడు, ప్రభువా ప్రభువా అని పిలుచు ప్రతివాడు పరలోక రాజ్యానికి అర్హుడు కాదు, కానీ నా తండ్రి చిత్త ప్రకారం చేయువాడే దానికి అర్హుడు అంటున్నాడు. కాబట్టి దేవుని చిత్తం అందరికీ తెలుసా అండి? దేవుని చిత్తం అందరికీ తెలుసా అండి? నేను అంటాను దేవుని చిత్తం అందరికీ తెలియదని అని అంటాను నేను. ఎందుకు తెలుసా? ఏమండి, ఎంత సోషలైజ్ అయిందే సమాజం, ఎంత మోడర్న్ టైమ్స్ అయిందే సమాజం, ఏమంటే టెక్నాలజీ పరంగా ఎంత ముందుకు వెళ్తుందే సమాజం. ఈరోజు చాలామంది ఆయన మా దేవుడు అని చెప్పుకోవడానికి సిగ్గుపడతారు. ఏం చెప్తారంటే మేము కన్వర్టెడ్ క్రిస్టియన్స్ అంటారు. ఏమండి, ఎందుకో తెలుసా? ఆయన తక్కువ కులాల దేవుడు అంట అనేవారంట. అందుకని దేవుని చిత్తం ఇంకా సరిగ్గా సమాజంలోకి వెళ్ళలేదని నేను అనుకుంటాను. ఏమండి, నిజంగా ఆ మహానుభావుడి గురించి మనకు తెలిస్తే ఏమండి, ఆయన గురించి చెప్పుకోవడం మనం సిగ్గుపడమండి. ధైర్యంగా బైబిల్ని పట్టుకుని వెళ్ళడానికి సిగ్గుపడం. ఏమండి, ఆయన అంట ఆయన ప్రకాశిస్తున్న మహిమలో సమీపింపరాని తేజస్సులో ఆయన ప్రకాశిస్తున్నాడట. సెరేబులు కెరేబులు హల్లెలూయా హల్లెలూయా ప్రభుకు స్తోత్రం అని పాడుతుంటే అటువంటి ప్లేస్లో ఆయన ప్రకాశిస్తున్నాడట. ఏమండి, గాలి, ఏమండి, గాలి, అగ్ని, ఏమండి, పంచభూతాలు ఏవైతే మనం చెప్పుకుంటున్నామో ఆయన ఆ వాటన్నిటినీ ఆయన తన మాటతో కంట్రోల్ చేస్తున్నాడట. అటువంటి దేవుని చిత్తం మనం తెలుసుకోవాలి.
ఏమండి, మహిమ గల ఆయన సింహాసనం ముందు ఈ లోకంలో ఎవరూ పనికిరారు. అటువంటి దేవుని చిత్తం మనం తెలుసుకోవాలి. ఏంటో దేవుని చిత్తం ఏంటో తెలుసుకుందామా? దేవుడు మీ దగ్గర నుంచి ప్రతిరోజు సరెండర్నెస్, సమర్పణ అడుగుతాడు. దేవుడు మీ దగ్గర నుంచి దయ, న్యాయాన్ని అడుగుతాడు. ఇవే ఆయన చిత్తాలు. దేవుడు మీ దగ్గర నుంచి ప్రేమ అడుగుతాడు. దేవుడు మీ జీవితాల్లో ప్రతిరోజు పరివర్తన చూడాలనుకుంటాడు. దేవుడు మీ జీవితాల్లో మారు మనసు చూడాలనుకుంటాడు. ఇవే ఆయన చిత్తం. సంఘాలకి వెళ్ళడం ఆయన చిత్తం కాదు. కేవలం ఆదివారం క్రైస్తవులకు ఉండడం ఆయన చిత్తం కాదు. దేవుని చిత్తం ఏంటో తెలుసా? దయగలిగిన మనస్సు మీరు కలిగి ఉండడం ఆయన చిత్తం. ప్రేమ, మీరు ప్రేమ కలిగి ఉండడం ఆయన చిత్తం. మీ జీవితంలో ప్రతిరోజు పరివర్తన కలిగి ఉండడం ఆయన చిత్తం. ఏమండి, ప్రతిరోజు పరిశుద్ధత, ఏమండి, మన సంఘాల్లో పరిశుద్ధత, మన జీవితాల్లో పరిశుద్ధత, మన కుటుంబాల్లో పరిశుద్ధత ఆయన చిత్తం. పరిశుద్ధత అంటే ఆయన చిత్తం అంటే పరిశుద్ధత కలిగి ఉండడం అంటే ఏంటి? ఏమండి, యోసేపు గారినంట, ఏమండి, పోతీఫర్ ఇంటికి వెళ్ళాడు కదా యోసేపు గారు బానిసగా. ఏమండి, ఆయన తన జీవితంలో అన్నీ కోల్పోయాడు కదా ఆయన. ఏమండి, కుటుంబానికి దూరం అయిపోయాడు కదా ఆయన. ఆయన జీవితం ఎటువైపు వెళ్ళిపోతుందో కూడా తెలియదు కదా ఆయనకి. ఏమండి, అటువంటి టైంలో ఏమండి, ఆయన యజమానుని భార్య ఆయనని లోపరుచుకుందాం, తప్పు చేద్దాం, సీక్రెట్గా ఎవరో మనల్ని చూడట్లేదు అని అందట. అప్పుడు యోసేపు గారు తన వస్త్రాన్ని అక్కడే వదిలి ఆ పాపానికి దూరంగా పారిపోయాడు. అది పరిశుద్ధత. ఏమండి, రహస్యంగా, ఏమండి పగల అందరూ మంచోళ్ళే, ఏమండి, లోకం చూసినప్పుడు అందరూ మంచోళ్ళే, కానీ మీ జీవితాల్లో మీరు రహస్యంగా ఏం చేస్తున్నారో అది దేవుడు చూస్తాడు. అప్పుడు మీ పరిశుద్ధత ఉందో లేదో దేవుడు చూస్తాడు. యోసేపు గారి యజమానుని భార్య ఆయనను తప్పు చేద్దాం రా అన్నప్పుడు ఎవరూ చూడకపోయినా నా దేవుడు చూస్తున్నాడు అనే ఒక విజన్ ఉంది ఆయనకి, అనే ఒక తలంపు ఉంది ఆయనకి. అందుకనే ఆ పాపానికి దూరంగా పారిపోయాడే. అది పరిశుద్ధత. దేవుడు మీ దగ్గర నుంచి పరిశుద్ధత అడుగుతున్నాడు. ఎవరు చూడనప్పుడు కూడా మీ జీవితంలో ఆయన పరిశుద్ధత అడుగుతున్నాడు. ఏమండి, అందరు మీరు దశంభాగాలు, ఏమండి, ఈ సృష్టినే నడిపిస్తున్నాడే, ఆయనకి మనం ఇచ్చే దశంభాగాలు ఎంత? ఏమండి, దేవుడు మీ జీవితాల్లో ప్రేమ కలిగి ఉండడం అడుగుతున్నాడు. ఇది అసలు చాలా పెద్ద టాస్క్, ఇది మనం చేయలేం. ఏమండి, ప్రేమ అంటే ఏంటండి? ఏమండి, ఒకరోజు ఒక పరిసయ్యుడు యేసయ్యని, క్రీస్తుని, ప్రభువారిని తన ఇంటికి విందుకు ఆహ్వానిస్తాడు. అప్పుడు ప్రభు ఆయన ఇంటికి వెళ్తారు. అప్పుడు అక్కడ ఒక ఆవిడ ఉంటుందండి, ఒక స్త్రీ ఉంటుంది. ఆవిడొచ్చి ప్రభువారి పాదాలని కన్నీటితో తడిపి ఆ పాదాలని తన కురులతో, తన జుట్టుతో తుడుస్తూ ఉంటుంది. ఏమండి, స్త్రీకి ఏది అందం అండి? అంటే జుట్టు లేని వాళ్ళు అందరూ అందంగా లేరని నేను అనట్లేదు, కానీ స్త్రీకి ఏది అందం, స్త్రీకి ఏది గౌరవం? ఆ జుట్టే కదా గౌరవం. ఏమండి, తన గౌరవాన్ని, ఇదిగో నా గౌరవాన్ని నీ పాదాల దగ్గర పెడుతున్నానని ఏమండి ఆయన పాదాలని కన్నీటితో తడిపి తన జుట్టుతో ఆయన పాదాలని తుడుస్తూ ఏమండి అత్తరు, ఎంతో విలువైన అత్తరుని ఏమండి ఆయన పాదాల మీద పోస్తుందండి. అప్పుడు ఆ పరిసయ్యుడు అంటాడు, ఇదేంటి ఈయన ప్రవక్త అంటున్నారు, ఒకవేళ ఈయన ప్రవక్త అయితే ఆ స్త్రీ ఎటువంటిది, ఆ స్త్రీ పాపాత్మురాలని ఈయనకి తెలియాలి కదా అని అనుకుంటాడు ఆ పరిసయ్యుడు. అప్పుడు ప్రభు ఏమంటాడు తెలుసా? ఎవరైతే ఆమె నన్ను విస్తారంగా ప్రేమించింది, ఎవరైతే నన్ను విస్తారంగా ప్రేమిస్తారో వారి పాపాలు క్షమించబడతాయి, వారిని నేను తిరిగి ప్రేమిస్తాను అంటాడు. ప్రేమ అంటే ఏంటో తెలుసా? మన గౌరవాల్ని, సమాజంలో మనకున్న హోదాలని పక్కన పెట్టి ఏమండి ఏదైతే మన చేతిలో ఉందో అది తీసుకువచ్చి ప్రభువారి పాదాల చెంత పెట్టి ఏమండి ఆయన్ని మహిమపరచడమే ప్రేమ. ఏమండి అలాగని అన్ని సంఘాలకి ఇచ్చేయమని నేను అడగట్లేదు, అన్ని సేవకులకి ఇచ్చేయమని నేను చెప్పట్లేదు. కానీ ఏమండి మన గౌరవాల్ని, మన అహాల్ని, లేకపోతే మన యొక్క స్వార్థాలని, మన ఈగోస్ని పక్కన పెట్టి మన గౌరవాన్ని పణంగా పెట్టి ఆయన పాదాలని, ఏమండి ఆయన పాదాలు ఎంత సువర్ణమైనవో ఈ లోకానికి చెప్తాం కదా, ఆయన అడుగులు ఈ లోకానికి ఎలా మార్చినాయో అందరికీ చెప్తాం కదా, అదే ప్రేమ. ఆయన పనిలోనే ప్రేమ ఉంది. ఏమండి ఆ స్త్రీ అంట ఆయన పాదాలను కడిగి కన్నీటితో ఏమండి తన సిరులతో ఆయన పాదాలను తుడిచి అత్తరు పోసిందట. ప్రభు ఆయన కోసం మీ గౌరవాన్ని కూడా పణంగా పెడుతున్నారో లేదో చూస్తాడు. అప్పుడు అంటున్నాడు ప్రభు, ఆమె ఆయన్ని విస్తారంగా ప్రేమించిందంట. విస్తారంగా ప్రేమించడం అంటే ఏంటో తెలుసా? మీ జీవితాన్ని, మీ పాత జీవితాన్ని మీరు వదిలేసి ఆయన పాదాల చెంత ఉండడమే ప్రేమ. గుర్తుపెట్టుకోండి, ప్రేమ అంటే ప్రేమించేయడం కాదు, ఇదే ప్రేమ. ఏమండి ప్రభు అడుగుతున్నాడు, ఒబీడియన్స్ అడుగుతున్నాడు, విధేయత అడుగుతున్నాడు. ఎవరిలో చూస్తాం ఈ విధేయత? ఏమండి ఐగుప్తు రాజరికాన్ని కూడా వద్దనుకుని మోషే గారు ఇశ్రాయేలీల చెంత చేరడం మహాభాగ్యం అనుకున్నాడట. ఏమండి విధేయత చూస్తాం. ఏమండి ప్రభు చెప్పిన ఒక్క మాటతో ఏమండి ఐగుప్తు ఫరో ముందు నుంచి ఉన్నాడే మోషే గారు, అది విధేయత. సంఘాల్లో వచ్చి బాజీ బట్టలు వేసుకుని కూర్చోవడం విధేయత కాదు. ఏమండి ప్రభు విధేయత అడుగుతాడు.
ఏమండి, లవ్. ప్రభు మీ దగ్గర నుంచి ప్రేమ అడుగుతాడు. ప్రేమ అంటే ఏంటో తెలుసా? ఏమండి, ఒక దేవుడు, ఏమండి, ఒక దేవుడు, ఏమండి, ఈ సృష్టిని సృష్టించిన దేవుడు తన మహిమ గల సింహాసనాన్ని కాదనుకోండి, ఏమండి, మన కోసం స్వరూపమైనను సొగసైనను లేకుండా అయిపోయాడే ఆ ప్రభువారు. అది ప్రేమ. త్యాగంలో ప్రేమ ఉంది. ఏమండి, దేవుని చిత్తం అంటే మన జీవితాల్లో ఇవన్నీ ఉండాలండి. ఇవన్నీ ఉన్నాయా మీ జీవితంలో? అందుకని ఆయన అంటున్నాడు, ప్రభువా ప్రభువా అని పిలిచేవారు పరలోక రాజ్యానికి అర్హులు కాదు, కానీ ఆయన చిత్త ప్రకారం చేసేవాడే అర్హుడు అంటున్నాడు. ఆయన చిత్తం తెలుసుకోవాలి. ఆయన చిత్తం తెలుసుకోవాలంటే మీలో ఇవన్నీ ఉండాలి. హంబుల్నెస్ ఉండాలి, ప్రేమ ఉండాలి, ఇవన్నీ ఉండాలి, కనికరం ఉండాలి. ఆ రోజు అనేక మందిని ఆయన కనికరించాడండి. అందుకనేమో ఆ కనికరాన్ని చూసిన అపోస్తులు వాళ్ళ ప్రాణాన్ని పణంగా పెట్టి ఆయన గురించి చెప్పడానికి కూడా వెనుకాడలేదండి. ఆయన ప్రేమ అనేక మందిని మార్చింది. ఆయన ప్రేమ అపోస్తుల్ని మార్చింది. ఈ రోజుకి ఆయన ప్రేమ ప్రతిరోజు మనల్ని బ్రతికిస్తూనే ఉంది, మనకి పునరుద్ధానం ఇస్తూనే ఉంది. ఏమండి, దేవుని చిత్త ప్రకారం చేయాలి. ఏమండి, దేవుని చిత్త ప్రకారం చేయాలంటే ఇవన్నీ మనలో ఉండాలంటే యాకోబు గారు ఒక మంచి విషయాన్ని చెప్తారండి. యాకోబు 1వ అధ్యాయం 21వ వచనంలో ఆయన ఒక మంచి విషయాన్ని చెప్తాడు. ఏంటంటే, లోపల నాటబడి మీ ఆత్మలను రక్షించుటకు శక్తిగల వాక్యాన్ని సాత్వికముతో అంగీకరించుడి అంటాడు. ఆయన ఏమంటాడంటే, మీ ఆత్మలను రక్షించు శక్తిగల వాక్యాన్ని మనం ఎలా అంగీకరించాలంట? సాత్వికముతో అంగీకరించాలంట. ఏమండి, తెలుగు బైబిల్లో అంగీకరించండి అని రాయబడి ఉంది, కానీ వినడం కాదు, వాక్యం వింటే సరిపోదు, అంగీకరించాలి, అంగీకరించాలి. ఏమండి, ఇవన్నీ మనలో ఉన్నప్పుడు, వాక్యం మన దగ్గరికి వచ్చినప్పుడు, ఈ ప్రేమ, ఈ కనికరం ఇవన్నీ మనలో ఉన్నప్పుడు, వాక్యం మన దగ్గరికి వచ్చినప్పుడు దాన్ని అంగీకరించాలి. తెలుగులో అంగీకరించాలని ఉన్నది, కానీ గ్రీక్లో ఏమైనా ఉంటుందంటే డెకోమాయ్ అని ఉంటుంది. అంటే ఆహ్వానించండి అని రాయబడి ఉంటుంది అనమాట. ఆహ్వానించాలి, welcome చేయాలి. Welcome the word of God into your lifes అంటే దేవుని వాక్యాన్ని మీ జీవితంలోకి ఆహ్వానించండి. అండ్ అంగీకరించడం అంటే ఏంటి, వినడం అంటే ఏంటి, ఆహ్వానించడం అంటే ఏంటి? ఏమంటే నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఏమండి, ఆహ్వానించడం అంటే ఏంటి? ఏమండి, ఎవరైనా డోర్ కొట్టారండి. ఏమండి, ఎవరైనా డోర్ కొట్టారు, పోనీ పాస్టర్ గారే మీ డోర్ కొట్టారు అనుకోండి. డోర్ తెరిచి పాస్టర్ గారు, పాస్టర్ గారు ఈరోజు మంచి వాక్యం చెప్పారండి, చాలా బాగుంది వాక్యం అని డోర్ వేస్తారనుకోండి. ఏమండి, అది ఆహ్వానించడమా అండి? అదే అలా కాకుండా పాస్టర్ గారు వచ్చినండి, ఏమండి పాస్టర్ గారు ఈరోజు మంచి వాక్యం చెప్పారండి, ఏమండి మా ఇంట్లోకి రండి, ఆతిథ్యం పుచ్చుకోండి, ఏమండి కొంతసేపు కూర్చోండి, ఏమండి నా జీవితంలో మార్చుకోవాల్సిన ఏమన్నా ఉంటే చెప్పండి అని చెప్పాను అనుకోండి. ఆయన ఎక్కడికి వస్తాడు? ఇంట్లోకి వస్తాడు, మన జీవితాలకు మార్చే విషయాలు చెప్తాడు.
ఏమండి, ప్రభుని కేవలం మన డోర్కి ఏదో పెట్టుకునే ఫోటోలాగానో, లేకపోతే ఆయన మోసిన కాడిని ఆ సిలువని కేవలం మన ఇంటికి పెట్టుకునే ఫోటోగానే చూసామనుకోండి, అది ఆహ్వానించినట్టు కాదు. ఏమండి, ఆయన వాక్యాన్ని మీ జీవితంలోకి ఆహ్వానించాలి. ప్రతిరోజు మీ కాడిని పట్టుకుని, ఏమండి, మీ కాడిని మొయ్యాలి. ప్రతిరోజు ఆయన కాడిని మొయ్యాలి. అది ఆహ్వానించడం. ఏమండి, ఆహ్వానించిన ఆయన మీ ఒక్కసారి మీ జీవితంలోకి వచ్చిన ఆయన, ఏమండి, ఆయన మళ్ళీ బయటికి వెళ్తాడండి? ఒకవేళ ఆయన మీలో ఉంటే, ఏమండి, ఆయన కాడిని మీరు మోస్తారు. ఏమండి, మీరు సంఘాల్లోంచి ఇంటికి వెళ్ళిపోయాక సంఘాల్లో చెప్తారే మీ వాక్యాన్ని, ఆ వాక్యాన్ని మీ ఇంట్లోకి ఆహ్వానించండి, ఆ వాక్యాన్ని మీ జీవితాల్లోకి ఆహ్వానించండి. అంటే ఆ వాక్యం కోసమే కదండి ఎంతోమంది తమ తమ ప్రాణాలని పణంగా పెట్టారు. ఆ వాక్యం స్ప్రెడ్ అవ్వడానికే కదండి ఎంతోమంది తమ జీవితంలో ఉన్నదంతా అమ్మేసుకున్నారు. అంటే ఆ వాక్యం స్ప్రెడ్ అవ్వడానికే కదండి ఈ రోజుకి నిందలు అవమానాలని భరిస్తున్నారు అనేక మంది. అటువంటి వాక్యాన్ని, త్యాగంతో కూడుకున్న ఈ వాక్యాన్ని మీ జీవితంలోకి ఆహ్వానించాలి. అని గుర్తుపెట్టుకోండి, ఆదివారం క్రైస్తవులుగా ఉంటే చాలదు, పెదవులతో గనపరిస్తే ఆయన చాలదు. ఏమండి, మరేం చేయాలి? ఆయన చిత్త ప్రకారం చెయ్యాలి. ఆయన చిత్త ప్రకారం జరగాలంటే మీలో అన్నీ ఉండాలి. హంబుల్నెస్, ప్రేమ, జాలి, దయ ఇవన్నీ ఉండాలి. ఆయన చిత్త ప్రకారం చేసేటప్పుడు ఏమండి, ఈ లోకంలో అనేక సార్లు మనం ఆగిపోయే పరిస్థితులు ఏర్పడినప్పుడు ఏమండి, మీ ఆత్మను రక్షించు వాక్యాన్ని మీ జీవితంలోకి ఆహ్వానించాలి. ప్రతిరోజు ఆ వాక్యాన్ని ఆహ్వానించాలి. ఏదో ఉదయం పూట లెగిసి, ఏమండి, చాలా మంది చూస్తూ ఉంటాను, అంటే పొద్దున్న లెగిసి, ఏమండి, పొద్దున్న లెగిసి ఏదో ఒక చిన్న వచనం చదివేసి బైబిల్ మూసేస్తారు. భోజనం కూర్చున్నప్పుడు బైబిల్ని చదివి మూసేస్తారు, ప్రార్థన చేసి మూసేస్తారు. అది ఆహ్వానించడం కాదు. జస్ట్ ఏంటంటే నువ్వు నామకార్థ క్రైస్తవుడు అంటే క్రైస్తవుడు అంతే. మరి ఆహ్వానించడం అంటే ఏంటి? మన జీవితంలోకి ఆహ్వానించడం అంటే ఏంటి? ఆయన వచ్చి ఉన్నాడే మీ జీవితాల్లో, మీ మనసుల్లో. మీరు ఆయనలో నూతన సృష్టి అనేక మంది జీవితాలను మీరు మార్చేవారే ఉంటారు. అనేక మందికి మార్గదర్శకులుగా మీరు ఉంటారు. ఏమండి, ఆ రోజు ఆయన త్యాగం మీద ఈ సమాజం కట్టబడిందే. అనేక మందికి మార్గదర్శకుడిగా ఆయన ఉన్నాడే. ఒకవేళ ఆయన మీ జీవితాల్లోకి ఆహ్వానిస్తే అనేక మంది జీవితాన్ని మార్చేవారుగా మీరు ఉంటారు. ఎవరో వచ్చి మీ జీవితాలను మార్చేవారుగా ఉంటారని మీరు అనుకోవద్దు. మీరే అనేక మంది జీవితాలను మార్చేటట్టుగా ఉండాలి. ఈ లోకానికి మీరు వెలుగై ఉన్నారు, ఈ లోకానికి మీరు ఉప్పై ఉన్నారు. ఏమండి, ఆయన అగ్నితో ఆ ఉప్పుని ఏం చేస్తాడో శుద్ధపరుస్తాడు. ఆయన అగ్ని దహించు అగ్ని. మీ జీవితంలోకి ప్రభువుని ఆహ్వానించండి. ఆదివారం వెళ్ళి రావడం అనేది ఆయన చిత్తం కాదు. పరిసయ్యులు, శాస్త్రులు, సద్దూకయ్యులు కూడా చేసేవారు ఈ ఆదివారం వెళ్ళొచ్చేయడం. ఈ ఆదివారం సంఘాల్లో కేవలం వాక్యం వినేవారికి ఉండడం ఆయన చిత్తం కాదు. ఆ వాక్యాన్ని మీ జీవితంలోకి ఆహ్వానించడం ఆయన చిత్తం. అటువంటి వారిగా మీరు ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఇంతటితో నా మాటలు ముగిస్తున్నాను.
మరి ఒక వారం దేవుని గురించిన మరికొన్ని ప్రాముఖ్యమైన విషయాలు విందాం. అప్పటి వరకు దేవుడు మిమ్మును మీ కుటుంబాన్ని దీవించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, నిన్న దినాలు మమ్మల్ని సజీవులుగా ఉంచారయ్యా తండ్రి. నీ చల్లని నీడ కింద తండ్రి, నీ దయగల హస్తాల కింద అయ్యా తండ్రి, మమ్మల్ని కాచి కాపాడరయ్యా తండ్రి. ఓ దేవ తండ్రి, ఈ లోకంలో తండ్రి ఏ ప్రేమకి నోచుకొని మమ్మల్ని తండ్రి మీరు ప్రేమించారయ్యా తండ్రి, మా జీవితాల్ని మార్చారయ్యా తండ్రి. ఓ దేవ తండ్రి, ఈ వాక్యం వలన మీ పిల్లల జీవితాలను కూడా మీరు మార్చండి. వారితో మీరుండి నడిపించండి. మీరేమి వారికి మీ శక్తిని, మీ కృపని, మీ కాపుదలని దయచేయండి. మీరు రెక్కల చోట మమ్మల్ని భద్రపరచండి తండ్రి. ఓ దేవ తండ్రి, మరి ఒక వారం నీ గురించిన మరికొన్ని విషయాలు వినే వరకు మా జీవితాలను మీరు కాచి కాపాడమని యేసుక్రీస్తు వారి పేట ప్రభుత్వంలో వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. అందరికీ వందనాలు. మరి ఇంకొక వారం దేవుని గురించిన కొన్ని విషయాలు విందాం. నెక్స్ట్ వారం నుంచి సమాజంలో పేరుకుపోయిన అనేక అపోహల గురించి, సమాజంలో పేరుకుపోయిన అనేక సందేహాల గురించి నెక్స్ట్ వారం నుంచి ప్రతి వారం మీ ముందుకు కొన్ని విషయాలను తీసుకొస్తాను. ఈ కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ వందనాలు. అనేక మందికి ఈ కార్యక్రమాన్ని షేర్ చేయండి, దేవుని గురించిన మాటలు వినిపించండి. అప్పటి వరకు మిమ్మును మీ కుటుంబాన్ని దేవుడు దీవించును గాక. ఆమేన్.